పెద్దల ఆరోగ్యం శ్రద్ధ వహించుట, కుటుంబంలో కుటుంబంతో తీర్థయాత్రలు చేయుట, విదేశీ ప్రయాణాలు చేయుట, ఈ విధంగా ఎటు ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ యొక్క మేషరాశి వారికి అన్ని విధములుగా మంచిగానే ఉన్న ఉన్నట్టుగా ఈ యొక్క క్రోధనామ సంవత్సర పంచాంగంలో మనం చూస్తున్నాము. అట్లాగనే వృషభ రాశి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మేషరాశిలో ముఖ్యంగా అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం ఒకటి పాద మొదటి పాదం ఈ రెండింటినీ కూడా కలిపి మేషరాశిలోకి తీసుకోవడం జరుగుతుంది. అలాగనే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర మొదటి రెండు పాదాలను యొక్క వృషభ రాశిలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని కనుక మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారికి పదవ స్థానంలో శని, జన్మమునయందు గురువు, పదకొండవ స్థానంలో రాహు రాహు ఉండడం వలన ఏ పని చేసినా నెరవేరుట, అంచనాలకు మించి ఆదాయం పెరుగుతుంది. నూతన వ్యాపారంలో ప్రారంభించుట, చేసే వ్యాపారం నందు మంచి లాభము, గృహమందు వివాహాది శుభకార్యములు చేయుట, నూతన వస్తువులు, భూమి, బంగారము, ఆభరణాలు, వాహనములు కొనుగోలు చేయుట, నూనె, సిమెంటు, ఇనుము రంగాల వారికి మంచి విశేషించి లాభం కలుగుతుంది. విందు భోజనముల భోజనములు సంఘమునందు గౌరవము కలుగుట, వచ్చే సొమ్ము శీఘ్రముగా వచ్చుట, మెడి మెడిసిన్ విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చుట, పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, ఇంటి యందు మంచి ఆరోగ్యము, మనస్సు యందు సంతోషము, అన్నాదములతో అక్కాచెల్లెలతో కూడియుండుట, బంధుమిత్రుల కలయిక, ఇంటి యందు పంట పండగ వాతావరణం ఏర్పడుట, ధనధాన్య లాభములు, దాన ధర్మములు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగములు, స్థానచలనములు కలుగుట, ఉద్యోగపరంగా కష్టపడేందుకు ప్రతిఫలం దక్కుతుంది. పాత సమస్యలన్నీ కూడా తిరిగి తీరిపోతాయి. అట్లాగనే ఏ సకాలంలో సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకుని విజయం విజయం సాధిస్తారు. విదేశీయానము, తీర్థయాత్రలు చేయుట, ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుట, విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు వచ్చుట. ఈ విధంగా చూసినట్టయితే ఎప్పుడైతే గురువు మారుతాడో, గురువు మారిన తర్వాత ఖర్చులు పెరుగుట, కొంచెం ఓర్పుగా మెలుగు మెలగాలి, ఎక్కువ ప్రయాణాలు చేయుట, ఏదో రకమైనటువంటి టెన్షన్ ఉండుట, ఉద్యోగస్తులకు మానసిక బాధలు ఉండడం. ఈ విధంగా ఎప్పుడైతే గురువు మారుతాడో అప్పటి నుంచి కొద్దిగా గ్రహచారం అనేది వీరికి మంచిగా ఉండకపోవడం జరుగుతుంది. అలాగనే మీనరాశిని కనుక మనం చూసినట్టయితే ఈ యొక్క మీనరాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిథున రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మిథున రాశి వారికి పదవ స్థానంలో శని, పదకొండవ స్థానంలో రాహు ఉండడం వలన అన్ని రంగాల వారికి మంచి కలుగుతుంది. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తారు, అవి విజయాన్ని కూడా పొందడం జరుగుతుంది. ఇంటి యందు వివాహాలు శుభకార్యములు, బంధుమిత్రుల కలయిక, శుభకార్యం వలన అధిక ధనం ఖర్చు చేయుట, బంధుత్వాలు బలపడుట, వ్యవహారాలలో తీరిక ఉండకపోవడం, పిల్ల ఉద్యోగాలు ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు లభించడం, చేయు పనులందు హడావిడి, కొత్త వ్యాపారమందు అభివృద్ధి, వాహనయోగం, వస్త్రప్రాప్తి, విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు రాకపోవడం, వ్యాపారమందు లాభాలు, లాటరీలందు లాభాలు, ఖరీదైనటువంటి వస్తువులు కొనడం, రైతులకు పంటలు అధికంగా పండుట, లాయర్లకు డాక్టర్లకు మంచి అనుకూలమైనటువంటి సమయం, అన్ని స్థిరాస్తులు ఏర్పరచుకునుట, ఉద్యోగంలో మార్పు, సమాజమందు గౌరవం, కీర్తి, అందరితో కుటుంబముతో అందరితో మంచిగా ఉండుట, శ్రమకు తగ్గినటువంటి ఫలితం వచ్చుట, కుటుంబంలో అందరికీ సంపాదన పెరుగుట, ఈ విధమైనటువంటి ఈ మిథున రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అట్లాగనే ఎప్పుడైతే వీరికి కూడా గురువు మారుతాడో, గురువు మారడం వలన ఆటంకములు, పరిచయం లేని వారితో అనవసరపు ఖర్చులు, ప్రయాణంలో ఎక్కువగా చేయుట, చేయు పనులేందు ఏదో రకమైనటువంటి టెన్షన్ ఉండుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం, ఈ విధంగా అకారమైనటువంటి కలహాలు, చిల్లర తగాదాలు, నమ్మిన వారు మోసం చేయుట, ఈ విధంగా ఎప్పుడైతే గురువు మారుతాడో అప్పటి నుంచి వీరికి కూడా గ్రహచారం అనేది అనుకూలంగా లేవ లేకపోవడం జరుగుతుంది. వీరు మిథున రాశి వారు గురువుకు సంబంధించినటువంటి ప్రదక్షిణాలు, గురు స్తోత్రములు చదువుకోవడం వలన ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వారికి శుభ ఫలితాలు అనేటువంటి రావడం జరుగుతుంది. అట్లాగనే కర్కాటక రాశిని మనం కనుక చూసినట్టయితే కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, ఇవన్నీ కూడా కర్కాటక రాశిలోకి రావడం జరుగుతుంది. కర్కాటక రాశిలోకి వారికి పదకొండవ స్థానంలో గురువు ఉండడం వలన అంతా అనుకూలంగా జరుగుతుంది. తలచినటువంటి కార్యాలు నెరవేరుతాయి. బంధుమిత్రులతో కలయిక, అన్నదమ్ములతో కూడియుండుట, విందు భోజనాలు, సంఘమునందు గౌరవం, సంతాన ప్రాప్తి, శుభవార్తలు వినుట, ఇంటి యందు పంట పండగ వాతావరణం ఏర్పడుట, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయుట, వ్యా అభివృద్ధి, ప్రతి వ్యాపారమందు మంచి లాభము, కాంట్రాక్టర్లకు మంచి ఆదాయము, ఎగుమతి దిగుమతి వ్యాపారం నుంచి మంచి అనుకూలము, విద్యార్థులకు మంచి ర్యాంకులు, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, సకాలంలో సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకునుట, ఉపయుక్తమైనటువంటి ప్రా ప్రయాణాలు చేయుట, ఇష్టమైనటువంటి వస్తువులు, బంగారం, వ్యా వ్యాపార వాహనాలు, స్థిరాస్తులు కొనుట, కుటుంబముతో కలిసి దేవతా పూజలు, తీర్థయాత్రలు చేయుట, విదేశీ ప్ర ప్రయాణాలు చేయుట, ఈ విధంగా వీరికి గురువు పదకొండవ స్థానంలో ఉండడం వలన కర్కాటక రాశి వారికి ఏ ఏ పని చేసినా వారికి అవలీలగా జరుగుతుంది. అట్లాగనే శని దుస్థానంలో ఉండడం వలన వీరికి దుబారా ప్రయాణాలు, అట్లనే పొత్తు వ్యాపారంలో మోసము, ఉద్యోగ మార్పు, నమ్మిన వారి వల్ల మోసం పోయే మోసపోయే అవకాశం ఉన్నందువలన వీరు కన్యా కర్కాటక రాశి వారు శనికి సంబంధించినటువంటి పూజలు, శని జపాలు, ప్రదక్షిణాలు చేయడం వలన వీరు క్రోధినామ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందడం జరుగుతుంది. తర్వాత సింహరాశిని కనుక మనం చూసుకున్నట్టయితే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు పాదాలు ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఇవన్నీ కూడా సింహరాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి గురువు పదవ స్థానంలో ఉండడం వలన చేయు వృత్తుల యందు లాభము, అన్ని రంగాల వారికి లాభము, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, నూతన గృహ నిర్మాణము, విందు భోజనాలు, అనుకోకుండా బంధువుల రాగా, ఇంటి యందు పండగ వాతావరణము ఏర్పడుట, నూతన వస్తువులు, బంగారము, వాహనాలు కొనుట, భూమిని కొనుట, తీయని పదార్థాలు భుజించుట, సమాజంలో స్థాన గౌరవము, కుటుంబంలో సంపాదన పెరుగుట, విద్యో విద్యార్థులకు ఉత్తమ శ్రేణి ర్యాంకులు, విదేశీ యానాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించుట, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయుట, అనుకున్న పనులు విజయవంతముగా నెరవేరుట, ఈ విధంగా ఆ గుడ్ will పెరుగుట. ఈ విధంగా సింహరాశి వారికి గురువు పదవ స్థానంలో ఉండడం వలన వారికి అన్నీ కూడా బాగుగానే ఉండడం జరుగుతుంది. అట్లాగనే శని ఏ ఏడవ స్థానంలో ఉండడం వలన ఏదో రకమైనటువంటి టెన్షన్ పడుట, ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండు ఉండ ఉండాల్సి వస్తుంది. వ్యాపారంలో మోసపోవుట, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునుట, మానసిక చింతన, దూరాలోచన, మితిమీరినటువంటి కోపము, నరదృష్టి ఎక్కువగా అవుతుంది. ఏ పని చేసినా బాగా ఆలోచించుకొని చేయాలి. ఈ యొక్క సింహరాశి వారికి శని బాగలేకపోవడం వలన సింహరాశి వారు కూడా శనికి సంబంధించినటువంటి జపతర్పణ హోమాదులు చేయడం వలన ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఫలితాలను పొందవచ్చు. అట్లాగనే కన్యారాశిని కనుక మనం చూసినట్టయితే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదాలను కన్యారాశిలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కన్యారాశి వారికి ఆరవ స్థానంలో గురువు తొమ్మిదవ స్థానం సంచారం చేయడం వలన శుభయోగము, తలి తలచినటువంటి కార్యములు నెరవేరుట, మనస్సు యందు సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడియుండుట, ఇంటి యందు పండగ వాతావరణం ఏర్పడుట, సంఘమునందు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, సంతాన ప్రాప్తి, రావాల్సిన ధనం వచ్చుట, ధ పెద్ద మొత్తంలో ధన సహాయం చేయుట, పిల్లలకు చదువుపై ప్రత్యేక శ్రద్ధ, అట్లాగనే ప్రభుత్వ కార్యాలయాల్లో మన పనులు కూడా అనుకూలంగా రావడం, ఈ విధంగా మంచి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావడం ఈ విధంగా జరుగుతుంది. అట్లానే వీరి యొక్క కన్యారాశి వారి కన్యారాశి వారికి మనం ఇంకా చూసినట్టయితే ఉపయుక్తమైనటువంటి ప్రయాణము చేయుట, ప్రయత్నపూర్వక పూర్వకముగా చేసినటువంటి పనులు నెరవేరుట, మనస్సు యందు సంతోషము, పాత సమస్యలు నెరవే తీరిపోవుట, విందు వినోదాలు చేయుట, రైతులకు పంట యందు సమృద్ధిమైన సమృద్ధిగా వచ్చుట, ఖర్చులు పెరుగుట ఈ విధంగా జరుగుతాయి.
కన్యారాశి వారికి ఏ విధంగా చూసినా ఈ యొక్క శోభకృతనామ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి జరుగుతున్నాయి. తర్వాత తులారాశిని కనుక మనం చూసినట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాలు ఈ యొక్క తులారాశిలోకి వస్తాయి. తులారాశి వారికి గురువు ఎనిమిదవ స్థానం, శని ఐదవ స్థానంలో ఉండడం వలన మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయడం వలన అధికమైనటువంటి ఖర్చులు, బంధుమిత్రుల సమాగము, వ్యాపారముందు అభివృద్ధి లేకపోవడం, విద్య యందు ఆటంకములు, ఆశించినటువంటి ర్యాంకులు రాకపోవడం, ఉద్యోగమందు నష్టములు, అనవసరమైనటువంటి ప్రయాణములు చేయుట, అవకాశాలు చేజారిపోవుట, చేయు పనులందు తీరిక ఉండకపోవుట, ఆశించినటువంటి పదవులు దక్కకపోవడం, ఖర్చులు ఖర్చులు విపరీ విపరీతముగా పెరగడం, ఆర్థిక లావాదేవీలలో తప్పుగా ఉంట, గుడ్ will అనేది దెబ్బతింటుంది, పై అధికారుల నుండి ఒత్తి ఒత్తిడి పెరుగుతుంది, మానసిక చింతన, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వలన నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ. చేయు వృత్తులందు ఆటంకముల వలన అకారమైనటువంటి కలహములు కలహములు జరుగుట, ఏదో మంచి చేయబోతే చెడు చెడు జరగడము, ఇంటి యందు కలహములు, తెలియక చేసినటువంటి పనులకు కూడా అపనిందలు పడుట, దాన ధర్మాలు చేయకపోవడము, కుటుంబములతో కలిసి తీర్థయాత్రలు చేయడం వల్ల చేయడము, ఈ విధంగా ఈ తులారాశి వారికి ఈ క్షో క్రోధినామ సంవత్సరంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు చూ చూపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క తులారాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో నవ ప్రతి నిత్యము కూడా నవగ్రహ స్తోత్రములు చదువుకోవడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. అటు తర్వాత వృశ్చిక రాశిని కనుక మనం చూసినట్టయితే అనురాధ నక్షత్రం నాలుగో పాదము, విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు, ఇవన్నీ కూడా కలిసి వృశ్చిక రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలో ఉండడం వలన ఇంటి యందు వివాహాది శుభకార్యము చేయుట, రావాల్సిన ధనం చేతికి వచ్చుట, నూతన వ్యాపారములు ప్రారంభించుట, వ్యాపారమునందు మంచి లాభములు కలుగుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత, ఉద్యోగ మార్పు, ప్రమోషన్లు లభించుట, బంధుమిత్రుల కలయిక, ఉన్నత చదువులకు విదేశీ ప్రయాణములు చేయుట, సంతాన ప్రాప్తి, సమాజంలో మంచి గౌరవం కలిగి ఉండుట, నూతన వస్తువాహనములు, ఆభరణములు, బంగారములు కొనుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవ్వడము, మృష్టాన్న భోజనము, ప్రయాణ లాభాలు, ఇంటి యందు అందరితో సుఖ సంతోషాలతో జీవించుట, పండగ వాతావరణము ఏర్పడుట, ఆదాయం బాగుంటుంది, కొత్త ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి, ఇంట్లో అందరికీ కూడా సంపాదన అనేది పెరుగుతుంది, గుడ్ will కూడా పెరుగుతుంది. కాకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని మారడం వలన మనస్సు యందు భయము, ప్రయాణ ఆటంకములు, శస్త్రచికిత్సలు, ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా ఆలస్యంగా ఉండుట, ఆత్మీయులు విడిపోవుట, మోసపూరితమైనటువంటి వాతావరణములు ఏర్పడుట, మానసిక ఒత్తిడి, కోపము అధికమవ్వడము, సహనము ఓర్పు లేకపోవడము, మోసపోవడము, పెద్ద పెద్దల మాట వినకపోవడము, ఆత్మవిశ్వాసం కోల్పోవడం అనేది యొక్క శని బాగలేక బాగలేకపోవడం వలన వృశ్చిక రాశి వారికి జరుగుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు కూడా శనికి సంబంధించినటువంటి జపతర్పణ హోమాలు చేసుకోవడం వలన ఈ క్రోధినామ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడం జరుగుతుంది. అట్లాగనే ధనుసు రాశిని కనుక మనం చూసినట్టయితే ధనుసు రాశికి మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం, ఇవన్నీ కూడా ధనుసు రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి తృతీయ స్థానంలో శని, ఆరవ స్థానంలో గురువు ఉండడం వలన మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీ కష్టం ఫలిస్తుంది, మాటలు నిలబె నిలబెట్టుకుంటారు, బంధుమిత్రులపై మీపై అభిమానం పెరుగుతుంది, హడావిడిగా పనులు సాగుతాయి. ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయడము, ఇంటి యందు యజ్ఞయాగాది క్రతువులు చేయడము, బంధుమిత్రులతో కూడి ఉండుట, పండగ వాతావరణం ఏర్పడుట, ఆప్తులతో సంప్రదింపులు, మీ అభిప్రాయాల అభిప్రాయాలకు స్పందన లభించడము, గృహ మరమ్మతులు, విద్యార్థులకు మంచి ఆదరణ, ర్యాంకులు వచ్చుట, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, ఉత్సాహంగా పనులు నెరవేరుట, ఈ విధంగా కొత్త వ్యాపారం ప్రారంభించుట, పనులయందు ఆసక్తి, కోర్టు యందు జయములు జరుగుతాయి. మీ అదే అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారిని మనం చూసినట్టయితే వ్యాపారంలో ముందుగా ముందుకు పోతారు. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటారు. కుటుంబ విషయంలో ముందుకు పోతారు. కుటుంబంతో తీర్థయాత్రలు చేసుకుంటారు. ఏ విధంగా చూసినా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో శుభమైనటువంటి ఫలితాలు ఈ విధంగా గోచరించడం జరుగుతుంది. అటు తర్వాత మకర రాశిని కనుక మనం చూసినట్టయితే మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి రెండు పాదాలు కూడా ఈ యొక్క ధన మకర రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి గురువు ఐదవ స్థానంలో ఉండడం వలన వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, చేయు వ్యాపారం నందు మంచి లాభాలు, కొత్త వారిచే పరిచయములు, శుభవార్తలు వినుట, సంఘం నందు మంచి గౌరవము, కీర్తి ప్రతిష్టలు, నూతన వ్యాపారం ప్రారంభించుట, సకాలంలో సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకునుట, పాత బాకీలు వచ్చుట, విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు రావడము, ఉద్యోగం ఉద్యోగాల పర్మనెంట్ ప్రమోషన్లు లభించుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవడము, నూతన వస్తువాహన ఆభరణాలు కొనుట, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, విందు వినోదాలు కూడా చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ధనం కూడా వస్తుంది. ఇంట్లో సంపాదన పెరుగుతుంది. పాత సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకంటూ సానుభూతి వర్గాన్ని ఏర్పరచుకుంటారు. మీ యొక్క గుడ్విల్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి శని బాగలేకపోవడం వలన అనుకోనటువంటి ఆపదలు, వ్యర్థ సంచారము, అకాల భోజనములు, ఖర్చులు పెరుగుట, ధన ధన ఖర్చు కూడా పెరుగుట, ప్రయాణాలలో ప్రమాదములు, శత్రువృద్ధి, గృహమందు ఐక్యత లోపించుట, ఆస్తి పంపకాలలో అన్యాయం జరుగుట, చిల్లర తగాదాలు ఎక్కువవుతాయి. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారికి కూడా శని బాగలేకపోవడం వలన శనికి సంబంధించినటువంటి జపతర్పణ హోమాదులు చేయడం వలన ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడం జరుగుతుంది. అటు తర్వాత కుంభరాశిని కనుక మనం చూసినట్టయితే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు యొక్క కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి వారికి అర్ధాష్టమ గురువు, అదేవిధంగా సాడే సాత్ శని రావడం వలన ఈ యొక్క క్రోధినామ సంవత్సరం గడ్డుకాలంగా ఉంటుంది. ఇంటి యందు శుభకార్యములు చేయుట, అధిక ధనం ఖర్చు చేయుట, వ్యర్థ సంచారము, అనవసరమైనటువంటి ఆందోళన, గృహ నిర్మాణం చేయుట, విద్యార్థులకు కష్టకాలము, ఉద్యోగస్తులకు ఆటంకాలు, వ్యాపారమందు అభివృద్ధి లేకపోవడము, పొత్తు వ్యాపారముల వలన నష్టములు, నమ్మిన వారి నుండి మోసములు, గృహమందు ఐక్యత లేకపోవడము, కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల యొక్క విలువ తగ్గుట, ఇష్టమైనటువంటి వస్తువులను అమ్మడము, మనస్సు యందు స్థిరత్వం లేకపోవుట, ఏదో రకమైనటువంటి టెన్షన్ పడుట, అనాస అనవసరమైనటువంటి తగాదాలు, ఏదో ఎవరో చేసినటువంటి పనికి మీరు బాధపడాల్సి వస్తుంది. రోజువారి ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా అవసరము. అసందర్భ ప్రేలాపనలు, వ్యాపారమైనందు లా నష్టములు, మానసిక చింతన, ఆత్మీయులు వినిపో విడిపోవుట, ప్రయోజనం లేని ఉద్యోగం చేయుట, ఆర్థిక లావాదేవీలలో తప్పులు జరగడము, రాని బాకీలందు వివాదములు జరుగుట, చేయు పనులందు ఆటంకాలు జరుగుట. ఈ యొక్క క్రోధి ఈ కుంభరాశి వారికి ఏ విధంగా చూసినా కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో గురువుకు శనికి సంబంధించినటువంటి జపతర్పణ హోమాలు చేయించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. అటు తర్వాత మీనరాశిని కనుక మనం చూసినట్టయితే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఇవన్నీ కూడా కలిసి మీనరాశిలోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క మీనరాశి వారికి గురువు మూడో స్థానంలో ఉండడం వలన కొన్ని పనులు నెరవేరుతాయి. అన్ని రంగాల వ్యా వారికి వ్యాపారం నందు మంచి లాభాలు కలుగుతాయి. మంచి వారితో స్నేహం చేస్తారు. ప్రయాణాలలో లాభములు, సంఘమునందు గౌరవం, విందు వినోదాలు సల్పుట, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల సమాగములు చేయుట, ఇంటి యందు పండగ వాతావరణం ఏర్పడుట, ఇంటి యందు సంతోషముగా ధనము రావడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేయడము, విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించుట, వ్యవహార అనుకూలత ఉంటుంది. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఖర్చులు అదుపులో ఉంటా ఉండాలి. విలాసాలకు అధిక ధనం ఖర్చు చేస్తారు. ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు. ఇతరులకు సహాయం చేయుట, సంతాన ప్రాప్తి, భూసంధం భూ సంబంధమైనటువంటి లాభములు, ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట, సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఈ విధంగా జరుగుతుంది. అట్లాగనే ఈ యొక్క మీనరాశి వారికి శని సాడే సాతులో ఉండడం వలన దుబారా ప్రయాణాలు, ప్రయా ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, సామర్థ్యానికి మించినటువంటి ఖర్చు, మనస్సేందు బాధ, భయము, అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, వచ్చే సొమ్ము రాకపోవడము, కుటుంబ ఆర్థిక వ్యవహారములందు అనుకూలము లేకపోవడము, చెడ్డవారితో స్నేహం చేయుట, వ్యాపారములందు జాగ్రత్తగా ఉండడం ఉండాల్సి వస్తుంది. అసందర్భ ప్రేలాపనలు, ఏ పని చేసినా బాగా ఆలోచించాల్సి ఆలోచించి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క మీనరాశిని మీనరాశి వారు కూడా శని బాగలేకపోవడం వలన జప శనికి సంబంధించినటువంటి జపతర్పణ హోమాలు చే చేసుకోవడం వలన ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం యొక్క పంచాంగం అనేది ఈ విధంగా ఉండడం జరిగింది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో అందరికీ కూడా ఆ యొక్క భగవంతుని దయవలన, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దయవలన, అట్లాగనే సోమేశ్వర స్వామి దయవలన సుఖ సంతోషాలతో పాడి పంటలతో జీవించాలని ఆశీర్వదిస్తూ ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సం కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనా సధనా సంతు జయంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద, వేణుగోపాల స్వామి గోవింద.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆ, నూతన పంచాంగ శ్రవణం అనేది ఇప్పటి వరకు అయితే మీరు ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా చూశారు. వ్యూవర్స్ అందరికీ శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సర ఆ, శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఆ, ఇవ్వాలని ఆ సీతారాముల్ని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు వ్యూవర్స్ అందరికీ.